Welcome to G G L News.
ప్రధాన ఉపాధ్యాయుడికి గ్రామ పెద్దల ఘన సన్మానం. విద్యార్థులకు నలభై ఏళ్లుగా విద్యాబుద్ధులు నేర్పిన Gonegandla మండలం హెచ్ కైరవాడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు మహబూబ్ బాషా బుధవారం ఉద్యోగ విరమణ పొందారు. పాఠశాలలో విద్యార్థులు ఆయనకు ఘన వీడ్కోలు కార్యక్రమాన్ని చేపట్టారు. సింగిల్ విండో అధ్యక్షుడు తిమ్మారెడ్డి, గ్రామ టీడీపీ అధ్యక్షుడు Gurunath Reddy, retired army Nasruddin, T D P నాయకులు రాజేష్, అబూబక్కర్ ఆధ్వర్యంలో గ్రామస్తులు ఘనంగా సత్కరించి ఆయనను వీడ్కోలు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కమిటీ చైర్మన్ రమేష్ గారు, రాజు గారు, మరి ఎక్స్ సర్వీస్ మెన్ అభివందనాలు, ఆశీర్వాదాలు. మరి ఈరోజు ఈ వేదిక కానీ అంతకుముందే నేను రెసిడెన్స్ స్కూల్లో కూడా పనిచేసిన three years. Nineteen eighty five నుంచే నా టీచర్ పోస్ట్ మొదలైంది. యాక్చువల్ పోస్ట్ కంటే ముందే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచే మొదలైంది. అక్కడి నుంచి దాదాపుగా నలభై సంవత్సరాలు మ్యాథ్స్ మీద నాకు మంచి పట్టుంది. నిద్రలో లేపినా కూడా ఏ లెక్క చెప్పమంటే ఇప్పుడు కూడా చెప్పేస్తాను నేను. అందుకే చెప్తుంటా పిల్లలకి, మీరు ఇరవై టేబుల్ నేర్చుకోవాల్సిన కష్టము పడాల్సిన అవసరమే లేదు, పది నేర్చుకోండి, వంద నేర్పిస్తాను నేను అంటాను. మీరు పది కూడా కష్టపడాల్సిన పని లేదంటున్నా. మరి ఏం చేయాలా? రోజు ఓ ఐదు పది నిమిషాలు ఇంటి దగ్గర కూర్చొని రాయండి, రాస్తే వస్తుంది అని చెప్తుంటా నేను. పది ఎక్కాలు వస్తే తర్వాత ఈజీగా మెథడ్ చెప్ చాలాసార్లు మీకు చెప్పినాను, చాలామంది పిల్లలు నేర్చుకుని ఉంటారు కూడా ఏ విధంగా చేయాలనేది. ఏమి ఈజీగా కూడా ఇప్పుడు కూడా కొంతమంది అడిగితే చక్కని చెప్పేస్తారు. ఎటువంటిదంటే ninety five into ninety five కూడా చెప్తారు. నేర్చుకునింది ఏం లేదు. ఒక్కటి ఏమంటే చెప్తున్నారు కదా, ఇప్పుడే సార్ వాళ్ళు కూడా చెప్పినారు, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు దయచుట్టం భగుని. కాబట్టి కోపం పడినప్పుడు మనిషి కోపంలో స్థి మతి స్థిమితం కోల్పోతాడు. అప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు, ఆ మాట్లాడిన మాటలే నిలిచిపోతాయి. కాబట్టి కోపం వచ్చినప్పుడు మాట్లాడకూడదు. మాట్లాడితే మన అనవసరంగా నోరు జారుతాం. అది మాట్లాడకుండా కొద్దిసేపు ఆలోచన చేసి, నేను వాడైతే వాడు నేనైతే అనే ఆలోచన మనలో వస్తే అప్పుడు మనకి ప్రశాంతత వచ్చి ఏ విషయం అనేది బాగా మాట్లాడగలుగుతాం. కాబట్టి ఈ విషయం నేను చిన్నప్పటి నుంచి అదొక నా మనసులో అట్లా కుదిరి కుదిరింది. అది ఆ విధంగానే నేను ఉంటాను. నేను దాదాపుగా.